గారు, ఈ సినిమా ప్రొడ్యూస్ చేయడానికి మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
Sir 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 story story sir.
హ్మ్.
స్టోరీలో అన్నీ మిక్స్డ్ సార్. కామెడీ, రొమాన్స్ కానీ, ఒక టార్చర్, అదే లవ్ గురించి ఈ ఈ ఏజ్ గ్రూప్ ఉంటుంది కదా సార్.
అవును.
సో అన్ దానికి చాలా బాగా రీచ్ అవుతుంది అని కంటెంట్ సార్ మెయిన్.
హ్మ్. హ్మ్.
తర్వాత అనీష్, హరీష్ గురించి తెలుసు, వాళ్ళ వే ఆఫ్ మేకింగ్, వాళ్ళు కష్టపడడానికి కానీ అన్నీ చూసాం కదా సార్ సైకిల్.
హ్మ్. హ్మ్.
సో అదే మెయిన్ పర్పస్ సార్ ఈ స్టోరీ.
ఇక్కడ మీ ఫాదర్‌ని గాని, లేకపోతే మీ సన్‌ని గాని ఏమన్నా ఐడెంటిఫై చేసుకున్న?
సార్ ఈ స్టోరీలోనే ఉంది సార్. అదే నేను అనీష్ ఫస్ట్ సినిమాకి ఇండస్ట్రీకి వస్తామని హైదరాబాద్కి వచ్చేటప్పుడు మా నాయనే సార్ అడ్డ స్టాప్ చేసేది.
ఓకే.
సో అక్కడ ఆ రోజులో అది నాకు టార్చర్గానే అనిపించింది సార్. కానీ వాళ్ళు చేసింది మంచిదే అయిందేమో సార్.
హ్మ్.
ఈ రోజు వాళ్ళకి ఏజ్ అయింది ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నేను వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు నేను వాళ్ళకి నేను వెళ్తున్నానని చెప్పి ప్రొడ్యూస్ చేస్తున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేం మాట్లాడలేరు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు నడిచే టైం ఇప్పుడు నాది నడుస్తుంది సార్ టైం.
హ్మ్.
సో మంచి మంచి రీతిలోనే వచ్చాను సార్. అంతే చూడాలి సార్ నెక్స్ట్ ఏమి.
ఓకే. సార్, అనీష్ గారు చెప్పండి.
సార్.
మీరు కన్నడలో చాలా సినిమాలు చేశారు. ఇక్కడ డైరెక్షన్ చేస్తూ ఇక్కడ ఎంటర్ అవ్వాలని ఎందుకని మీకు అనిపించింది?
అరే మనం పెద్ద ఇండస్ట్రీకి వెళ్తున్నాం, ఫస్ట్ ఆర్టిస్ట్కి వెళ్ళిపోదాం కదా. ఇప్పుడు రెండు డైరెక్షన్ చేస్తూ, స్క్రీన్ ప్లే చేస్తూ, డైలాగ్ రాస్తూ, దాంట్లో ఇప్పుడు పాట పాడేసి ఇన్ని జా ఇన్ని ఆ, పెట్టుకొని వెళ్ళడం అవసరమా అనే ఒక పాయింట్ వచ్చినప్పుడు then again why not, తప్పే ఉంది when you know the work. మనకి పని తెలిసినప్పుడు, when I'm confident, అంటే ఓన్లీ కాన్ఫిడెంట్ ఊరికనే కాదు. Okay, there are example, I done it, నా నా ప్రీవియస్ వర్క్ చేశాను, నేను చేశాను. సో నాకు ఆ కాన్ఫిడెంట్ డ్రైవ్డ్ మీ, భయం పోయింది.
ఓకే.
ఆ థాటు ఆ ఇది పెట్టుకోలే. Okay, of course there are big directors here, very proven directors ఉన్నారు. ఓకే, నాలో ఒక ఫిల్మ్ మేకర్ ఉన్నాడు కదా, ఇది అని ఈడికి మాత్రం తెలుసు, అనీష్కి మాత్రం తెలుసు.
హ్మ్.
వాట్ ఇప్పుడు అవుట్లైన్లో తీసుకుంటే ఏముంది కొత్త దీంట్లో అని అడగొచ్చు మీరు. రెండు లవ్ స్టోరీలో అమ్మాయి పడుతుందా, ఈ అమ్మాయి పడుతుందా, నాన్న స్ట్రీట్, ఇదేంట్రా ఇది, నువ్వు ఈ సబ్జెక్ట్ ఎత్తుకుని నువ్వు ఎంటర్టైన్ చేయగలవా? ఎస్, నేను చేస్తా, with my screenplay, with my way of design.
హ్మ్.
నేను ఇంకొక వేరే మీరు చూసిన సినిమాలాగే మళ్ళీ తీస్తే నా సినిమా ఆడదు, థౌజండ్ పర్సెంట్ ఆడదు.
అవును. ఆబ్వియస్‌లీ.
On the previews or the on the press రిపోర్ట్లోనే వచ్చేస్తుంది సేమ్ రొటీన్ రొత్త అనే ట్యాగ్ లైన్ వచ్చేస్తుంది. I I was very sure. అలా నేను తీయలే, అలా సీన్ నేను రాయలే.
హ్మ్.
I conceived in different. ఇప్పుడు ఇప్పుడు నేను లవ్ చేస్తే వేరేలా చేస్తాను, మీరు లవ్ చేస్తే వేరేలా చేస్తారు, thin way of loving.
ఓకే. వేరేలా.
So అలాగే నా వే ఆఫ్ నా way of film making or నా way of no delivering the scene ఒక టేస్ట్ ఉంది కదా.